హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఇప్పుడు బాగున్నానండి. వినాయక చవితి తర్వాత మాకు ఇంట్లో కొంచెం కొంచెంగా హెల్త్ అయితే అందరికీ సిక్ అవుతాం స్టార్ట్ అయింది. ఫస్ట్ వినాయక చవితికి ముందు రోజు నుంచే షానుకి చలి మొదలైంది అనమాట. బాగా రొంప పట్టేసి చలి కింద అలా ఉంది, కానీ ఫీవర్ అయితే ఏమీ రాలేదు. ఇంకా వినాయక చవితి నైట్ నుంచి నాకు ఊపిరి తీసుకోలేకపోవడము, అంటే బాగా రొంప అప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ రొంప పట్టడము, తర్వాత నెక్స్ట్ డేకి చలి ఎక్కువైపోవడము, ఫుల్ బాడీ పెయిన్స్, ఫీవర్ వచ్చినట్టు ఉంటుంది తప్పించి టెంపరేచర్ చూస్తుంటే 98.1 అలా ఉంటుందన్నమాట. టెంపరేచర్ కూడా ఏమి రావట్లేదు, కానీ విపరీతమైన చలి అనమాట. ఈ 2-3 డేస్ నేను ఇంకా స్వెటర్ వేసుకుని, కాళ్ళకి సాక్స్ వేసుకుని, రగ్గు వేసుకుని అలా పడుకునే ఉన్నానండి. ఈరోజు సండే అండి. ఈరోజు కొంచెం నార్మల్ అయ్యాను. ఈరోజు బాడీ పెయిన్స్ లేదు, చలి లేదు, ఫీవరిష్ ఫీలింగ్ కూడా లేదు. కాకపోతే బాగా రొంపు ఉంది. ఈ రొంపకి నోస్ బ్లాక్ అయిపోయి మాట్లాడుతుంటే కొంచెం ఆయాసం వస్తున్నట్టుగా ఉన్నదనమాట. సో ఇంకా నాకు తెలిసి ఈ రోజు కూడా ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తే రేపటికి రొంప కూడా తగ్గిపోయి వాయిస్ కూడా నార్మల్ అవ్వచ్చు. ఈ రొంప వల్ల కొంచెం ఆయాసం ఆయాసం కింద ఉందండి. బట్ ఈ 3 డేస్తో కంపేర్ చేస్తే ఈరోజు కొంచెం ప్రాణం హాయిగా రిలాక్స్డ్గా అనిపించింది అనమాట. ఎందుకంటే అసలు ఎంత చలి, అసలు నేను ఆ చలినే తట్టుకోలేను. ఎప్పుడైనా ఫీవర్ వచ్చిందంటే చలి అంటేనే భయం వేస్తుందండి నాకు, ఆ రేంజ్లో చలేస్తుంది. సో ఫైనల్లీ ఇంకా నిన్న హాస్పిటల్కి వెళ్ళాము. డాక్టర్ ఏమన్నారు, ఇప్పుడు అందరికీ వైరల్ ఫీవర్స్ నడుస్తున్నాయండి, మీకు చాలా మైల్డ్గా ఉంది, అందుకనేసి టెంపరేచర్ తెలియట్లేదు, కానీ మీరు ఇలాగే ఈ ట్యాబ్లెట్స్ వాడండి అనేసి పారాసిటమాల్ ట్యాబ్లెట్లు, సిట్రిజిన్ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారనమాట. సో అయితే తీసుకుని నిన్నటి నుంచి ట్యాబ్లెట్స్ అయితే వాడడము స్టార్ట్ చేశానండి. అంతకుముందు హాస్పిటల్కి వెళ్ళలేదు, ఇంట్లోనే పారాసిటమాల్ ట్యాబ్లెట్లు 650 mg అయితే వేసుకున్నాను. దానివల్ల కొద్దిసేపు తగ్గుతుంది చలి, మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ తగ్గుతుంది. ఇంకా అలా అలాగా ఎలా అయితే ఏమి ఈ రోజుకి కొంచెము బాగున్నదండి. సో ఈరోజు సండే కదా, దట్ ఇంకా ఒంట్లో బాగాలేదనేసి మా వారు నన్ను లేపలేదు. మార్నింగ్ లేసేసరికి టైం అయితే 10:30 అయ్యిందండి. ఇంకా 10:30కి లెగిసి నేను ఏం చేశాను, వంట అదే ఇంకా తినాలి కదా, మా వారు ఆకలేస్తుంది టిఫిన్ పెట్టు అంటే ఎర్రనొక ఉప్మా అయితే చేశానండి. ఇంకా మా షాను మను అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. షాను ఏమో రాగి ఇడ్లీలు చెయ్యమ్మని అడుగుతుంది, మను ఏమో రాగి దోశ కావాలని అడుగుతున్నదండి. ఇంకా మా మను ఏడు చేసింది అనమాట, ఈరోజు ఎర్రనొక ఉప్మా చేశాను కదా, నువ్వు ఎప్పుడు ఇవే చేస్తున్నావు, నేను ఎప్పటి నుంచో రాగి దోశలు అడుగుతున్నాను, అవి చేయట్లేదు అనేసి అంటున్నదండి. సో అందుకనేసి నేను దానికోసం అనేసి రాగి దోశలు వేద్దాము అనేసి మళ్ళీ అయితే బియ్యమును ఇదేంటి అటుకులు కూడా తీసుకున్నాను. అటుకులు మిక్సీ పట్టేటప్పుడు అయితే నానబెడతానండి. సో ఇంకా ఇప్పుడు టైం ఎంత అయిందనుకున్నారు? 1:30 అయిపోతుందండి. ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయలేదు. ఇంకా ఏంటంటే యాక్చువల్లీ గణేష్ చతుర్దశి చేసుకున్నాం కదా వినాయక చవితి, పీటను నేను ఆ రోజు కదిపేయాల్సింది. నేను ఆ రోజు కదపలేదనమాట. మూడో రోజు కదుపుదాం అనుకున్నాను. అయితే మూడో రోజేమో ఫ్రైడే వచ్చింది. ఫ్రైడే మళ్ళీ దేవుణ్ణి కదపకూడదు అంటారు కదా, సో అందుకని నేను ఫ్రైడే ఇంకా కదపలేదు. ఇంకా ఈరోజు ఫిఫ్త్ డే కదండి. సో ఇంకా వినాయకుడిని నిమజ్జనం చేసేసి అప్పుడు ఇంటికి వచ్చాక వంట ఏమన్నా చేసుకుందాము, లేదా దారిలో ఎక్కడైనా భోజనాలు పెడితే భోజనం చేసేద్దాము అన్నట్టుగా అనుకుంటున్నాము. అయినా టిఫిన్ తినేసరికి మాకు 12:30 అయిపోయిందండి. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి ఆకలి కూడా ఏమి వేయట్లేదు. మా కాలనీలో వినాయకుని కూడా నిమజ్జనం చేస్తారంట.
ఈరోజు లేదు.
మరి ఇక్కడ వీళ్ళు ఈవినింగ్ పెట్టుకుంటారేమో మాకైతే తెలియదు. కానీ మేము ఏంటంటే ఈరోజు సండే కదండి, పిల్లలు పాపం చాలా రోజులు అయ్యింది చికెన్ మటన్ తిని. సో ఇంకా గణేష్ ఉండగా చికెన్ మటన్ అవి నాన్ వెజ్ వండుకోకూడదు అని అంటారు కదా, అందుకని వినాయకుడిని కలిపేసి వచ్చిన తర్వాత మనం అప్పుడు నాన్ వెజ్ వండుకుందాము అన్నట్టుగా ప్రస్తుతానికి ఇంకా వంట అయితే చేయలేదు. ఇంట్లో ఎగ్స్ ఉండిపోయినాయి చాలా రోజుల నుంచి. ఫస్ట్ ఈ రోజు అయితే ఎగ్స్ వండేద్దాము ఈ పూటకి, నైట్ ఏమన్నా తెచ్చుకుందాం అన్నట్టు అనుకుంటున్నాము. లేదు మా కాలనీలో వినాయకుడి నిమజ్జనం ఉంది కదా, భోజనాలు పెడితే అక్కడైతే భోజనమైనా చేసేస్తామండి. సో ఇప్పుడు టైం అయితే 1:30 అయిపోయింది. నేనైతే ఫ్రెష్ అయిపోయాను. షాను మను కూడా స్నానాలు అయితే చేసేసారు. ఇప్పుడైతే మేము గణేషుని పీట కదిపేసుకుని పత్రి గణేషుని ఇవన్నీ తీసుకుని నిమజ్జనం అయితే చేసేసి వచ్చేస్తాము. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. జస్ట్ ఈరోజే స్టార్ట్ చేశాను. 2-3 డేస్గా వ్లాగ్స్ అయితే ఏమి షూట్ చేయలేదు, ఇంకా అలా పడుకోవడమే సరిపోయిందండి. సో వీడియోస్ అయితే మళ్ళీ కంటిన్యూగా పెట్టాలి. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, నేను చాలామంది దగ్గర కూడా ఈ మాట విన్నాను. మనమంట విపరీతంగా అదే పనిగా ఒక ఏదైనా పనిని చేస్తూ చేస్తూ బాగా స్ట్రెస్ అయిపోయినప్పుడు, లేదు అంటే మన బాడీకి రెస్ట్ ఇవ్వకుండా అదే కంటిన్యూస్గా పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు బాడీ తనకి తానుగా రెస్ట్ తీసుకోవాలి అనుకుంటుందంట. అలా మా వారికి కూడా తుమ్ములు స్టార్ట్ అయిపోయినాయండి. మాకు తగ్గినాయి, ఇప్పుడు మా వారికి మొదలవుతుందేమో. ఏంటంట మనమంట మనము ఏదైనా ఒక పనిని ఆపకుండా కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్ళిపోయామంటే అసలు మన బాడీకి మనము రెస్ట్ ఇవ్వట్లేదు అనుకోండి, బాడీ నీడ్స్ రెస్ట్ అని ఫీల్ అవుతున్నప్పుడు ఇలా మనకి ఫీవర్ అని రొంపని ఇలాగైతే తీసుకుని వచ్చి అది మన బాడీకి కొంచెం రెస్ట్ ఇస్తుందంట. ఇంకా ఆ టైంలో మనం ఏమి చేయలేం కదా, ఫీవర్ వచ్చేసింది అనుకో ఇంకా మనం ఏ పని చేయలేం కదా, సచ్చినట్టు రెస్ట్ తీసుకుంటాం కదా. సో బాడీ నీడ్స్ రెస్ట్ అని ఫీల్ అయినప్పుడు అది ఈ విధంగా బయటికైతే ఎక్స్ప్రెస్ చేస్తుందంటండి. మరి ఇది ఎంతవరకు నిజము అన్నది మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. సరే, మేము ఇప్పుడు గణేష్ నిమజ్జనం చేయడానికి అయితే వెళ్తున్నామండి. షానుకి క్రికెట్ గ్రౌండ్ ఉంది కదా, అక్కడైతే ఒక వాటర్ ట్యాంక్ లాంటిది, స్విమ్మింగ్ పూల్ లాగా ఒక బెలూన్ లాంటిది పెడతారు వాటర్ తోటి, అందులో అయితే వేసేసి వస్తాము.
మార్నింగ్ నేను నిద్రలేసే టైం కల్లా మా వారైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసారండి. అయితే ఎప్పుడు మేము మిక్స్డ్ లోడ్లో వేస్తామన్నమాట బట్టలు. ఇంకా ఇప్పుడు అందరికీ రొంపల కింద ఉన్నాయి, ప్లస్ నాకు జ్వరంగా ఉంది కదా అనేసి బట్టలు ఇంకా మేము ఈసారి యాంటీ బ్యాక్టీరియా పెట్టి వేసేసామన్నమాట. పిల్లలవి కర్చీప్స్, అలాగే పిల్లలవి యూనిఫామ్స్ అన్నీ కలిపి యాంటీ బ్యాక్టీరియా అయితే పెట్టాము. అది యాంటీ బ్యాక్టీరియాలో నీళ్లు వేడెక్కి అవుతాయి కదండి, మొత్తానికి వాషింగ్ మిషన్ కంప్లీట్ అవ్వడానికి 11:30 12 ఆ టైంకి అయితే అయ్యిందనమాట. మార్నింగ్ 8 o'clock ఆ టైంకి ఎప్పుడో వేసారనుకుంటా మా వారు. నేను లేగలేదు అప్పటికి. నేను లేసేసరికి ఆల్మోస్ట్ ఇంకొక 1 అవర్ అలా చూపిస్తుంది. ఇంకా మేమంతా ఫ్రెష్ అయ్యేసరికి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయినాయండి. ఇంకా వినాయకుడి నిమజ్జనానికి వెళ్ళడానికి ముందు ఈ బట్టలు అయితే ఆరేసేద్దాము అనేసి ఇంకా బట్టలు ఆరేస్తున్నాను. బయట ఎండ కూడా వచ్చింది, క్లైమేట్ కొంచెము తెరిపించినట్టు అనిపించింది అనమాట. సో ఇప్పుడు ఆరేసేసుకుంటే నైట్కి వాన వచ్చినప్పటికి తీసేసుకోవచ్చు అన్నట్టుగా ఇంకా వీటిని అయితే తీగల పైన అయితే వేస్తున్నామండి. ఇంకా వినాయకుడి నిమజ్జనం కోసము సఫిల్ కూడా మినీ లేక్ పార్క్ దగ్గరికి అయితే వెళ్దాము అని అనుకున్నాం ముందు. మళ్ళీ ఇప్పుడు అంత దూరం ఏం వెళ్తాము, వర్షం వస్తే తడిచిపోతాము. ఇంకా అందుకనేసి నేను అన్నాను సఫిల్ కూడా మినీ లేక్ పార్క్ వరకు వద్దు శ్రీవారు, ఇక్కడ మనది పిల్లది క్రికెట్ గ్రౌండ్ దగ్గర వేసేద్దాము అని అంటే సరే అయితే అని అన్నారండి. ఇంకా ఈ లోపల కింద అయితే హడావుడైతే చేస్తున్నారు భోజనాలు పెట్టడానికి. ఈ పిల్లల్ని అడిగాను అనమాట, గణేష్ నిమజ్జనం ఎప్పుడు చేస్తున్నారంటే ఈరోజే ఈవినింగ్ భోజనాలు అని అన్నారండి. షానుతో ఆడుకోవడానికి పిల్లలు వస్తారు కదా వాళ్ళు, కానీ వాళ్ళు ఈ లోపల కొద్దిసేపట్లో అనౌన్స్ చేశారనమాట, ఇక్కడ మన గణేష్ నిమజ్జన ఈవినింగ్ ఉంది కాబట్టి భోజనాలు ఆఫ్టర్నూన్ పెడుతున్నాము, అందరూ భోజనాలకి రండి అనేసి కాలనీలో అనౌన్స్ చేశారు మైక్లోని. ఇంకా సరే అయితే అనేసి ఇంకా నేను ఫస్ట్ గణేష్ నిమజ్జన పూర్తయిన తర్వాత అప్పుడు అక్కడ భోజనానికి అయితే వెళ్దాము అన్నట్టుగా ఫస్ట్ అయితే ఇక్కడ గణేష్ నిమజ్జన దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చిన్నది స్విమ్మింగ్ పూల్ లాగా చిన్నది వాటర్ ట్యాంక్ లాంటిది మెయింటైన్ చేస్తారండి. అంటే ఒక తొట్టు అనమాట, వాటర్ తొట్టే. ఇక్కడికి అందరూ వాళ్ళ వినాయకుల్ని తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జనాలు అయితే చేసుకుంటారు. సో మేము కూడా ఇక్కడికే తీసుకొచ్చాము. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే వేసాము, ఈ ఇయర్ కూడా ఇక్కడే వేస్తున్నామండి. సో ఇంగో ఇక్కడ కరెక్ట్గా వినాయకుడిని మను అన్నది, అమ్మ వినాయకుడిని నేనే వేస్తానమ్మా అనేసి చెప్పిందనమాట. సరే అమ్మ అనేసి నేనేమన్నాను, మన తల్లి ఇదిగో అమ్మ వినాయకుడిని తీసుకో అని అన్నానండి. మా ఆయన ఏ నీకు మను అంటేనే ఇష్టమా, షాను అంటే ఇష్టం లేదా, మనుకే ఇస్తున్నావు వినాయకుడిని అన్నారు. నాకు ఆ ఒక్క మాట చాలా కోపం వచ్చేసిందండి. ఇప్పుడు చాలామంది తెలీదు, మీరు యూట్యూబ్లో కూడా చాలామంది ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టేస్తారండి. ఇప్పుడు నాకు షాను ఎంతో నా మను కూడా నాకు అంతే. షాను షాను అని వీడియోలో మాట్లాడాను అంటే మను ఇష్టం లేదా, నీకు షానుయే ఇష్టమా అనేసి కామెంట్స్ పెట్టేస్తారు. అదే నేను 2-3 సార్లు మను మను అని మాట్లాడి షాను పేరు తీసుకురాలేదు, లేకపోతే తక్కువ సార్లు షాను అన్నాను అనుకోండి, అదిగో నీకు షాను అంటే ఇష్టం లేదు మను అంటేనే ఇష్టం అంటారు. అసలు నాకు జనాలకి పిచ్చా ఏంటి అన్నది నాకు అర్థం కాదు.
నేను దీనికోసం అయితే చాలా క్లియర్గా అయితే ఈరోజు వీడియోలో అయితే మాట్లాడతానండి. అసలు నేను ఇలాంటి మాటల్ని ఎట్టి పరిస్థితుల్లోనే నేనైతే యాక్సెప్ట్ చేయను. ఇదిగోండి, ఇక్కడ గణేష్ నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది.
టైం అయితే 6 o'clock అయిపోయిందండి. కరెక్ట్గా 6 అయ్యింది. ఆఫ్టర్నూన్ అయితే మేము భోజనానికి ఇక్కడ మా వినాయకుడి దగ్గర భోజనం సాయంత్రం అని చెప్పారు కానీ పిల్లలు ఇలా ఆఫ్టర్నూనే పెట్టారనమాట. ఇంకా అక్కడికైతే భోజనానికి వెళ్ళిపోయాము. ఇప్పుడు టైం అయితే 6 అవుతుంది. పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్లో 4:30కే దింపేశామండి. మా వారేమో పిల్లల్ని తీసుకురావడానికి అయితే డ్యాన్స్ దగ్గరికి వెళ్ళి ఇంకా రాలేదు. ఇంకోండి, నేనైతే ఆయాసం వచ్చేస్తుందండి రొంపకి నాకు. నైట్ డిన్నర్లో కూర ఉండాలి కదా, ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఇంకొక 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసేసి కొంచెం గ్రేవీ లాగా కానీ, లేకపోతే మా వారు పులుసు కావాలంటే పులుసు లాగా కానీ వండుదామనేసి ఉల్లిపాయలు అయితే బాయిల్ చేస్తున్నాను. ఇంకా కూర వండాలి, అన్నం వండాలి, తర్వాత ఏమో పప్పు ఒకటి మిక్సీ పట్టాలి. కూర అయితే వండేసానండి. కోడిగుడ్లు ఎగురైతే పెట్టాను. వంట పని అయితే అయిపోయింది. టైం అయితే 7:30 అలా అవుతుంది.
నేను వంట చేసుకుంటూ ఉంటే మా వారైతే షానుని మనుని చదివిస్తూ మరో పక్కనైతే బట్టలు అయితే ఇస్త్రీ చేసుకుంటున్నారండి. మా వారు బట్టలు ఇస్త్రీ చేయడానికి యూజ్ చేసే ఐరన్ బాక్స్ వచ్చేసి AGARO Royal Steam Iron box అండి. మనకి ఇది అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, జిప్టోలో, బ్లింకిట్లో అన్నిటిలో అవైలబుల్గా ఉన్నది. 2 years వారంటీతో అయితే మనకి ఐరన్ బాక్స్ అయితే వస్తుందండి. ఇది 2000 వాట్స్ పవర్ ఉండడం వల్ల మనము బయట ఇస్త్రీ చేపించుకుంటే ఎలా అయితే చేస్తారో వాళ్ళు అలాగే దీంతో కూడా వస్తుందండి. మనము బొగ్గులు వేసి చేస్తారు కదా వాళ్ళు, అప్పుడు ఇస్త్రీ అతుక్కుపోయినట్టు గట్టిగా ఎలా వస్తుందో సేమ్ దీంతో కూడా అలాగే వస్తుంది. చాలా బాగుంటుంది. మేము ఒక 2 ఇయర్స్గా ఇదే ఐరన్ బాక్స్ని అయితే యూజ్ చేస్తున్నామండి. బయట ఇస్త్రీ ఇవ్వడమే పూర్తిగా మానేసాము ఈ ఐరన్ బాక్స్ అయితే వచ్చిన తర్వాత. చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నేనైతే ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను. ఈ ఐరన్ బాక్స్తో మనము డ్రై ఐరన్ చేసుకోవచ్చు, స్టీమ్ ఐరన్ కూడా చేసుకోవచ్చు అండి. మనకి దీంట్లో వాటర్ ట్యాంక్ కూడా ఉంటుందన్నమాట. సో ఇందాక నేను చెప్తున్నాను కదండి మా వారి మీద కోప్పడ్డాను అనేసి. ఏంటంటే తను సరదాకి ఏదో అన్నారు ఒక మాట. నాకు అప్పటికే చాలా విసిగిపోయి ఉన్నానండి. వరుస పెట్టి అందరూ కామెంట్స్లో ఇలా అడగడము ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకు అర్థం కాదు. అంటే ఇప్పుడు మనకి మీకు ఇద్దరు పిల్లలు ఉంటే మీరు ఒక్క పిల్లనే చూసుకుంటారా? నాకు అర్థం కాక అడుగుతున్నాను. సో మీ కామెంట్లు చూసి ఆయన కూడా వెకిలిగా మా వారు కూడా అలా అనటము నాకు నచ్చలేదనమాట. సో చాలా సీరియస్ అయ్యానండి. ఇప్పుడు మీరు పెట్టే కామెంట్స్ మీరు సింపుల్గా పెట్టేసిపోతారు. మీరు చూసేది ఒక 5 నిమిషాలు 10 నిమిషాల వీడియోలో మహా అయితే నా పిల్లల్ని మీకు ఎంతసేపు చూపిస్తానండి నేను.
మీరు చూసిన 2-3 మినిట్స్ లేకపోతే కొన్ని సెకండ్స్లో చూసిన వీడియోని చూసి మీరు ఎలా జడ్జిమెంట్ ఇచ్చేస్తారు? నేను మొన్న ఆల్రెడీ ఒక పిల్లకి గట్టిగా చెప్పాను, పిచ్చ కామెంట్లు పెట్టావంటే ఊరుకోను అనేసి. అలాగే ఉంది కదక్కా నీ వీడియోలో అనేసి అంటున్నదండి. ఇవి మాటలు మీరు కామెంట్స్లో పెట్టారు కాబట్టి నేను రిమూవ్ చేసేసుకోగలను. ఇదే మాటలు మీరు రేపన్న రోజు బయట అన్నారనుకోండి, పిల్లల పైన మీ టాక్సిక్ మాటలు ఎంత ఎఫెక్ట్ చూపిస్తాయో తెలుసా? అంటే నా పిల్లల దగ్గర మీరు అనాలి అని అంటలేదు. మీరు బయట మీకు ఇదే మనస్తత్వం ఉందనుకోండి, బయట పిల్లల్ని కూడా అన్నారనుకోండి, వాళ్ళు కూడా వాళ్ళ మనసు ఒక టాక్సిక్ అయిపోతుందనమాట మీ మాటల వల్ల. అయ్యో అమ్మకి నేను ఇష్టం లేదా, చెల్లంటేనే ఇష్టమా అనేసి అక్కకి చెల్లి మీద కోపము, చెల్లికి అక్క మీద కోపము, ఒకరి మీద ఒకరికి ద్వేషాలు, ప్రేమ అన్నది లేకుండా ఇలా పెరుగుతారనమాట. సో దయచేసి మీరు చూసే 2-3 నిమిషాల వీడియోలో పిల్లలు ఏమైనా కనిపిస్తే దాంట్లో మీకు ఈ పిల్లంటే తినకి ఇష్టం కాదు, ఈ పిల్లంటే తినకి ఇష్టం అని, లేకపోతే మీరు చుట్టుపక్కల చూసే ఫ్యామిలీలో ఒక తల్లి ఒక పిల్లని ఎక్కువ ప్యాంపరింగ్ చేస్తుంది అన్నంత మాత్రాన ఆ పిల్లంటే ఇష్టము, తర్వాత పుట్టిన పిల్లలు లేకపోతే ముందు పుట్టిన పిల్లలు అంటే ఇష్టం లేదు అన్నట్టయితే కాదండి. నా విషయంలో అయితే నా షాను మను నాకు ఇద్దరు సమానమే. నేను వాళ్ళిద్దరిని ఎంత ప్రేమగా చూసుకుంటాను అనేది నా హస్బెండ్కి కూడా తెలీదు. ఎందుకంటే ఆయన పొద్దున్నెళ్ళి సాయంత్రానికి వస్తారు. నా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నాతోనే టైం స్పెండ్ చేస్తారు కాబట్టి నేను ఎలా చూసుకుంటాను నా పిల్లల్ని అన్నది వాళ్ళకి తెలుసు. సో మీకు తెలియదు కాబట్టి ఇలాంటి చెత్తలో కామెంట్స్ అయితే పెట్టకండి. నిన్న మా ఆయనకి నేను చాలా గట్టిగా ఇచ్చేసాను. నేనైతే అసలు యాక్సెప్ట్ చేయనండి ఇలాంటి కామెంట్స్ని, ఇలాంటి మాటల్ని ఎవరి దగ్గరైనా కూడా నేను యాక్సెప్ట్ చేయను. అది ఆ మాటలు చాలా టాక్సిక్ అని అయితే నేను నమ్ముతాను అనమాట. సో ఎందుకైనా మంచిది అనేసి నేను టాక్సిక్ పర్సన్స్ ఎవరు, టాక్సిక్ పర్సన్స్ ఎలాంటి మాటలు మాట్లాడతారు, ఎలాంటి మాటల్ని మనము మనసుకి తీసుకోకూడదు అన్నది నా పిల్లలకి చాలా చిన్నప్పటి నుంచే నేను కథల రూపంలో చెప్పడం వల్ల ఎవరైనా మా షాను మను దగ్గర సరదాకి మీ అమ్మకి మీ చెల్లంటేనే ఇష్టము, మీ అమ్మకి మీ అక్కటేనే ఇష్టము అన్నప్పుడు మా పిల్లలు వాళ్ళ ముఖం ముందే టాక్సిక్ మాటలు మాట్లాడుతున్నారమ్మా వీళ్ళు అనేసి నాకు చెప్తారనమాట. సో నా పిల్లలకి నేను ఆ అవేర్నెస్ని చిన్నప్పటి నుంచే కలిగించుకున్నాను. అయితే నా హస్బెండ్ కూడా నిన్న సరదాగా మాట అనడము నేను అయితే అసలు యాక్సెప్ట్ చేయలేకపోయాను. చాలా తిట్టేశాను అనమాట మా ఆయన్ని నేను. నీకేమన్నా వెకిలి వేషాల కింద ఉన్నదండి, ఎందుకు అలాంటి మాటలు, ఎలాంటి మాటలు పిల్లల మనసు విరిసేవా అనేసి తిట్టేశాను. కోపంలో నేను చాలా చాలా మాటలు అనేసాను మా ఆయన్ని. నాకు అంత ఫ్రస్ట్రేషన్ వచ్చేసిందండి ఈ మధ్యలో వచ్చే కామెంట్స్కి. మా ఆయన కూడా ఇలాగ అనడము నేను అసలు తీసుకోలేకపోయాను అనమాట. సో ఇంకా తర్వాత అయ్యో చాలా సారీ అనిపించింది, సారీ అండి ఇంకా ఏంటంటే అందరు ఇలా పెట్టడము నువ్వు ఇలా అంటాము అలా అనేసాను, ఏమనుకోకు అనేసి అన్నాను అనమాట. మా వారు ఏంటంటే సరదాకి పిల్లల్ని ఏదో ఆట పట్టిద్దాం అన్నట్టు అలా అన్నారు. బట్ అది నేను సరదాకి కూడా ఆ మాట ఎవరైనా అంటే నేను అసలు తీసుకోనండి. ఎందుకంటే పిల్లల మనసు ఇరిగిపోతుందండి, అలాంటి మాటలు అనకూడదు దయచేసి. సో నేనైతే మీరు ఇంకెవరైనా ఇలాంటి కామెంట్లు పెడితే డైరెక్ట్గా మిమ్మల్ని బ్లాక్ చేసేస్తానండి. నా ఛానల్లో నా పిల్లల గురించి వేరే వేరే విధంగా కంపారిజన్ చేసి మీరు కామెంట్లు పెడితే నేను అసలు ఒప్పుకోను. అంటే కొంతమంది షాను తెల్లగా అందంగా బాగుంటుంది, మను నల్లది, బాగోదు, ఇంకా అసలు కొన్ని రకాల బూతులు పెడుతున్నారండి. సో ఇలాంటి వాళ్ళు ఇక్కడ నుంచి కామెంట్స్ని రిమూవ్ చేయడం కాదండి, డైరెక్ట్గా మిమ్మల్ని బ్లాక్ చేసేస్తాను. మీలాంటి టాక్సిక్ మైండ్ ఉన్న వాళ్ళు నా ఛానల్లో నాకు అసలు అవసరమే లేదు. మెయిన్ నా పిల్లల్ని ఉద్దేశించి పెట్టే కామెంట్స్ ఏవి నాకు అవసరం లేదు. ఎందుకు అంటే రేపన్న రోజు ఇవే కామెంట్స్ని నా పిల్లలు చూసుకోవచ్చు, చూసి వాళ్ళు బాధపడవచ్చు. సో నేనైతే ఇంక నుంచి అసలు యాక్సెప్ట్ చేయాలి అని అనుకోవట్లేదు. నేను దోశల కోసం అనేసి రాగులు ఇవన్నీ సపరేట్ సపరేట్గా నానబెట్టాను కదండి. రాగులు మిక్సీ గ్రైండర్ పట్టేసిన తర్వాత ఇవన్నీ పడదామన్నట్టుగా వేస్తే రాగులన్నీ పైకి ఎగిరేసి కిందకు వచ్చి పడిపోతున్నాయి అనమాట. ఇంక మళ్ళీ అన్నీ కలిపి రుబ్బితేనే మెత్తగా నలిగినాయండి.
की मात्रा, आ की मात्रा, छोटी की मात्रा, छोटी की मात्रा, बड़ी की मात्रा, बड़ी की मात्रा, उ की मात्रा, उ की मात्रा, ऊ की मात्रा, ऊ की मात्रा, ए की मात्रा, ए की मात्रा, आई की मात्रा, आई की मात्रा।
అంతేనా?
అంతే నేర్పించాను.
టైం అయితే 10:30 అవుతుందండి. ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి. పప్పు రుబ్బేసాను, గ్రైండర్ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసి ఇంకా నేనైతే ఫేస్ వాష్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా పడుకుంటాము. మళ్ళీ మార్నింగే పిల్లలకి స్కూల్ ఉంది కదా, పొద్దున్నే లేచి ఇంకా వంట పని అవన్నీ యాజ్ యూజువల్ మళ్ళీ డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే వస్తాయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.